అన్న ఇంకో
పిఠాపురం అయితే వన్ సైడ్ అన్న, పక్కా pawan kalyan వస్తాడు, అది ఇంకెవరికైతే ఛాన్స్ లేదు.
అన్న ఆంధ్రప్రదేశ్ సంగతి మరి ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
ఆంధ్రప్రదేశ్ సంగతి అయితే అది నేను అనుకుంటే టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి ఒక సెక్షన్ చూసాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొడుకుని చూసాము. ఇంకా మనం మన వాళ్ళని ఒకసారి టీడీపీని కూడా చూస్తే మళ్ళీ బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడో 2014లో వచ్చింది
అన్న జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అవి ఇవి పెట్టారు కదా, దానివల్ల ఏమన్నా లబ్ధి పొందారంటారు?
పెట్టారన్న, అది అందరికీ అందులో అంది వాళ్ళకి అందే. ఈ ఇప్పుడు ఏంటంటే రాజకీయాల్లో పెద్ద పెద్ద వాళ్ళే వాళ్ళ కిందటి వాళ్ళే తీసుకున్నారు తప్ప లేనివాడికి ఎవరికి అందలేదు. ఇందుకే ఉన్నవాడికే అంతే, ఉన్నవాడికి అంతే ఇంక లాభం ఏంటి, అంతే కదా. లేనివాడికంటే అందే అనుకో, ఏదో అనుకోవచ్చు. ఇప్పుడు ఏ సైట్లో ఉన్నవాడికేమో ఇళ్ళ స్థలం వచ్చింది, ఏమీ లేనివాడికి అసలు ఏమీ రాలేదు.
వాస్తవం అన్న, చాలా మంది చెప్పారు ఇట్లా.
వాస్తవం కదా,
ఫైనల్గా అయితే కూటమి మొత్తం మీద కూటమి వస్తే ఏదన్నా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అంతే.
ఓకే అన్న, thank you so much అన్న. ఇంకో
పిఠాపురం అయితే వన్ సైడ్ అన్న, పక్కా pawan kalyan వస్తాడు, అది ఇంకెవరికైతే ఛాన్స్ లేదు.
అన్న ఆంధ్రప్రదేశ్ సంగతి మరి ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
ఆంధ్రప్రదేశ్ సంగతి అయితే అది నేను అనుకుంటే టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి ఒక సెక్షన్ చూసాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొడుకుని చూసాము. ఇంకా మనం మన వాళ్ళని ఒకసారి టీడీపీని కూడా చూస్తే మళ్ళీ బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడో 2014లో వచ్చింది
అన్న జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అవి ఇవి పెట్టారు కదా, దానివల్ల ఏమన్నా లబ్ధి పొందారంటారు?
పెట్టారన్న, అది అందరికీ అందులో అంది వాళ్ళకి అందే. ఈ ఇప్పుడు ఏంటంటే రాజకీయాల్లో పెద్ద పెద్ద వాళ్ళే వాళ్ళ కిందటి వాళ్ళే తీసుకున్నారు తప్ప లేనివాడికి ఎవరికి అందలేదు. ఇందుకే ఉన్నవాడికే అంతే, ఉన్నవాడికి అంతే ఇంక లాభం ఏంటి, అంతే కదా. లేనివాడికంటే అందే అనుకో, ఏదో అనుకోవచ్చు. ఇప్పుడు ఏ సైట్లో ఉన్నవాడికేమో ఇళ్ళ స్థలం వచ్చింది, ఏమీ లేనివాడికి అసలు ఏమీ రాలేదు.
వాస్తవం అన్న, చాలా మంది చెప్పారు ఇట్లా.
వాస్తవం కదా,
ఫైనల్గా అయితే కూటమి మొత్తం మీద కూటమి వస్తే ఏదన్నా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అంతే.
ఓకే అన్న, thank you so much అన్న.